దివ్యాంగుల పట్ల అసత్య ఆరోపణలు చేస్తున్నారు. గత 3 రోజుల ముందు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి ఒక చేయలేదు, నా పింఛన్ రద్దు చేశారని ఫేక్ మీడియా ద్వారా ప్రచారం చేశారు. అది తెలుసుకొని రెండు చేతులు బాగానే ఉన్నాయి, డ్యాన్స్ వేస్తున్నాడు. ఇలాంటి అసత్య ఆరోపణల వల్ల రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులను ఇబ్బంది పెట్టిస్తూ కన్నీళ్లు పెట్టిస్తున్నది జగన్మోహన్ రెడ్డి గారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, గత 5 సంవత్సరంలో మీరు ఏనాడైనా కానీ దివ్యాంగుల కోసం పనిచేశారా? లేదు కదా. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మీ మీడియా ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులను ఇబ్బంది పెట్టద్దండి అని సభామూలకంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు ఒక దివ్యాంగులను ఒక మానవతా దృక్పథంతో పనిచేస్తున్నాడు. దివ్యాంగుల సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం, ఇలాంటి కూటమి ప్రభుత్వానికి రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగ సోదరులందరూ అండగా ఉండాం. రాబోయే 4 సంవత్సరాల్లో దివ్యాంగుల కార్పొరేషన్ కోసం తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున పథకాలు అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి విభిన్న ప్రతిభావంతుల పక్షాన కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం.